రామచంద్రమూర్తి. రాముణ్ణి చూస్తే మనం ఒక విషయాన్ని గమనించాలి జీవితంలో. మనుష్యుడన్న తర్వాత ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు అదుపు తప్పి గబుక్కుని తప్పు చేయిపోతాడు. కానీ అవతల వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు విని బుద్ధిని మార్చుకోగలగాలి. అప్పుడే తన స్థానమునందు ఉంచుకుంటాడు. లేకుండా కోపాన్ని అంటిపెట్టుకుంటే, అవతలవాడి మాట వినే స్వభావాన్ని విడిచిపెట్టేస్తే సర్వనాశనం అన్నది అక్కడ ప్రారంభమవుతుంది. రామచంద్రమూర్తి తన జీవితంలో అనుష్ఠాన ప్రక్రియలో ఎన్ని చోట్ల ఎంత అద్భుతంగా చూపిస్తాడో మహానుభావుడు. రాముడు లోపల శీలవైభవం చేత ఎంతటి మహాత్ముడో ఆయన బాహ్యమునందు కూడా అంతటి అందగాడు. అందుకే స్వామి హనుమ అంటారు, రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు సుందరకాండలో. అమ్మా రామ కమలపత్రాక్ష, ఏం అందగాడమ్మా రాముడు, కమలపత్రముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు, సర్వసత్వ మనోహర. రాముని యొక్క అందం ఎంత గొప్పదంటే దశావతారాల్లో అటువంటి అందం ఇంకెక్కడా లేదు. రాముణ్ణి చూసి ఆడవాళ్ళు మోహిస్తే పోనీలే అంత అందగాడు కాబట్టి మోహించాడు అనుకోవచ్చు. రాముణ్ణి చూసి పురుషులు మోహించారు. పురుషులు మోహించడం కాదు, అన్నీ విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి మునులు మోహించారు. పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, మగవాళ్ళు మోహించిన దివ్యమంగళ స్వరూపం ఆ స్వరూపం. అంతటి అందగాడు. ఆజానుబాహు మరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అటువంటి రామచంద్రమూర్తి పైకి ఎంత అందగాడో లోపలంత అందగాడు. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న. రూపం ఎంత గొప్పదో ఆయన దాక్షిణ్యం, ఆయన దయాగుణం అంత గొప్పది. ఆయనకున్నంత దయ లోకంలో ఎక్కడా ఉండదు. విభీషణుడు వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు శరణాగతి చేసి. అందరినీ పిలిచి అడిగాడు. అది ఆయన ఏ పనైనా చేసే ముందు అడుగుతాడు అందరినీ, ఆ తర్వాత తన అభిప్రాయం చెప్తాడు అందరికీ. అందరూ చెప్పారు హనుమ తప్ప. వద్దు, రాక్షసుడి తమ్ముడు, పైగా మనం ఎవరి మీద యుద్ధం చేస్తున్నామో ఆ రావణుడి తమ్ముడే వచ్చాడు, నువ్వు దగ్గరికి తీసుకోవద్దు అని చెప్పారు. ఇంతమంది చెప్తే రాముడు ఒక మాట అన్నాడు, అది శాస్త్రం అంటే. మీరు చదవండి కావాలంటే. ఆఖరిని అంటాడు, ఇది పెద్దలు చెప్పిన మాట అంటాడు. నేను క్షత్రియుడిగా పుట్టాను, ఒక పక్షి పాటించిన ధర్మం నేను పాటించవద్దా అని అడిగాడు. అరణ్యంలో ఓ చెట్టు మీద ఒక ఆడపక్షి మగపక్షి గూడు కట్టుకుని నివసిస్తున్నాయి. ఒక వేటగాడు అరణ్యంలోకి వచ్చి ఆ ఆడపక్షిని గురి చూసి బాణం పెట్టి కొట్టాడు. ఆ ఆడపక్షి కింద పడిపోయింది, మగపక్షి పైన తిరుగుతోంది. ఈ ఆడపక్షి శరీరంలోంచి బాణం పైకి తీసేసి దాని రెక్కలు పీకేసి అక్కడే తాటాకులు మంట వేసి బాణానికి గుచ్చి దాన్ని కాల్చుకుని తినేసి వెళ్ళిపోయాడు. చూసింది మగపక్షి, ఏడిచింది.
కొంతకాలం అయింది, మళ్ళీ వచ్చాడు అడవిలోకి. హోర్న వాన, చీకటి పడిపోయింది, ఎక్కడికి వెళ్ళలేకపోయాడు. ఆకలి చలికి తట్టుకోలేకపోయాడు. ఏ చెట్టు మీద తను ఆడపక్షిని చంపాడో మగపక్షి ఒక్కటే ఉండిపోయిందో చెట్టు కిందకొచ్చి పడిపోయాడు. మగపక్షి చూసింది, నేను ఉన్న చెట్టు కిందకొచ్చి పడిపోయాడు కాబట్టి నేను ఉన్న ఇంటి ముందుకొచ్చి పడిపోయినట్టు. అతిథిని రక్షించనప్పుడు నా గృహస్థాశ్రమం ఎందుకు అంది. ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళింది. కొద్దిగా అగ్నిహోత్రం తెచ్చి ఎండు చితుకులు తెచ్చి మంట వేసింది. ఆ వేడికి లేచాడు. తెప్పరిల్లి ఒళ్ళు కాచుకున్నాడు. ఆకలితో నకనకలాడిపోతున్నాడు. ఇంటికొచ్చిన అతిథిని ఆదరించని నా బ్రతుకెందుకని చిన్న పక్షి గాలివానలో వెళ్ళి ఏమీ తేలేక తానే అగ్నిహోత్రంలో పడి చచ్చిపోయింది. చచ్చిపోయిన పక్షిని బోయవాడు తిని బ్రతికాడు. బ్రతికి బట్ట కట్టి ఇంటికి వెళ్ళాడు. ఒక పక్షి ఆదరబుద్ధిని చూపించింది, గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించింది. క్షత్రియుడనై దశరథ మహారాజు గారి కొడుకునై నేనే విభీషణుడికి శరణాగతి చేస్తే ఆశ్చర్యం ఇవ్వకపోతే, అనుమానపడితే ఇక నేనెందుకు క్షత్రియ జన్మ, ఇంకెక్కడి నా ధర్మం? అందుకే విభీషణుడు కాదు రావణుడే వచ్చి శరణాగతి చేసినా అభయం ఇచ్చేస్తాను. రావణ విభీషణులకే కాదు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ. సమస్త ప్రాణులలో ఏ ప్రాణి అయినా సరే, యుద్ధకాండ, ఏ ప్రాణి అయినా సరే రామా నేను నీవాడనని వచ్చి నా పాదముల మీద పడిపోతే చాలు, వాళ్ళకి నా శరణం.